అందరికీ నమస్తే, నేను మీ అరుణ్ కుమార్. చాలామంది ప్రభుత్వ పథకాలకు సంబంధించి MSME loans కావచ్చు, PMEGP loans కావచ్చు, లేకుంటే SC corporation loans కావచ్చు, BC corporation loans కావచ్చు, ఇలాంటి వాటికి మనం అప్లై చేస్తున్నప్పుడు మీకు ఏదైనా శిక్షణ నైపుణ్యం ఉందా, లేదంటే ఈ శిక్షణలో మీరు ఎలాంటి నేర్చుకున్నారు, మీరు పెట్టదలుచుకున్నటువంటి యూనిట్కి సంబంధించి మీకు ఎంత వరకు అవగాహన ఉంది, ఇలాంటి విషయాల పట్ల మీకు ఇంటర్వ్యూలో కొన్ని క్వశ్చన్లు వేస్తారు. ఆ క్వశ్చన్లో మీరు ఏం తెలియనట్టు సమాధానం చెప్పినప్పుడు మీకు వారు లోన్ శాంక్షన్ చేయడం కానీ, లేదంటే కార్పొరేషన్ లోన్స్ ఇవ్వడం కానీ మీకు జరగదు. ఎందుకంటే మీకు కనీస అవగాహన లేదు కాబట్టి మీకు లోన్ ఇస్తే వాళ్ళు రేపు కడతారో కట్టరో తెలియదు, కనీసం యూనిట్ ఎలా పెడతారో పెట్టారో కూడా తెలియదు అని చెప్పేసి ఇట్లాంటి వాటిపై లోన్స్ ఇవ్వడానికి విముఖత చూపుతారు బ్యాంకర్స్. అంటే వీటి పట్ల మీకు ఎలాంటి అవగాహన ఉండదు, కానీ లోన్ మాత్రం రావాలి, లోన్ మాత్రం మనకు బ్యాంకర్ ఇవ్వట్లేదని చెప్పేసి మనం చాలా ఎదురు చూస్తుంటాం. ఇట్లన్నింటికి ఒకటే సమాధానంగా నేను ఒక ప్లాన్ రూపొందించడం జరిగింది. అది మన విశ్వ విజ్ఞాన వెల్ఫేర్ సొసైటీ తరఫున 3 రోజుల శిక్షణ కార్యక్రమం ఆన్లైన్ మరియు ఆఫ్లైన్లో మేము ఇవ్వడం జరుగుతుంది. దీనికి గాను మేము ఒక 2000 రూపాయలని మేము తీసుకోవడం జరుగుతుంది. మీకు ఈ శిక్షణలో మీరు లోన్స్ ఏ విధంగా పొందొచ్చు, లోన్స్లో మనం ఎలాంటి యూనిట్ని మనం పెట్టుకుంటే ఫ్యూచర్లో బాగుంటుంది, ఫ్యూచర్లో ఎలాంటి లోన్స్ అప్లికేషన్ చేసినప్పుడు కూడా మనకు ఎదురయ్యేటువంటి ప్రశ్నలన్నింటినీ కూడా మనం ఈ శిక్షణలో మనం నేర్చుకుంటాం. ముఖ్యంగా మనం లోన్స్ని ఏ విధంగా పొందొచ్చు అనే విషయం మీద పూర్తి అవగాహన మీకు కల్పిస్తాం. అలాగే కొంతవరకు మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ని కూడా మేము ఇచ్చేటువంటి అవకాశాన్ని మీకు కల్పిస్తాం. దీనికి పూర్తిగా 3 రోజుల సమయం, డైలీ గంట నుంచి 2 గంటల సమయం వరకు మేము తీసుకుంటాము. ఈ శిక్షణ పట్ల మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ స్క్రీన్ మీద స్క్రోలింగ్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సర్టిఫికెట్ మీకు శిక్షణ నైపుణ్యం కింద ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మీరు ప్రావీణ్యులుగా పొందినందుకు గాను ఈ శిక్షణ సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మీకు ప్రతి లోన్స్ అప్లై చేస్తున్నటువంటి సందర్భంలో ఇది ఉపయోగపడుతుంది. Thank you, thank you very much. Interest ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.